Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్నారు ఎంట్రపాటి చినవెంకయ్య గారు. మనిషి డబ్బు కోసం, ఆస్తి కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతాడు అనడానికి ఎన్నో ఉదాహరణలు గతంలో ఎన్నో వీడియోలు చెప్పాను. సుపారీ కిల్లర్స్, ఈ పేరు మీరు వినే ఉంటారు. కిరాయి హంతకులు. జనరల్గా కిరాయి హంతకుల్ని ఎవరైనా అప్రోచ్ అయ్యి ఎవరినైతే హత్య చేయాలో వాళ్ళకి సంబంధించిన వివరాలు, వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫొటోస్ ఇస్తారు. కానీ వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎక్కడుంటున్నారో చెప్పి వాళ్ళు ఎలాగుంటారో చెప్పకుండా ఉంటే జరిగే పర్యవసానం ఏంటి? అలాగే ఆస్తి కోసం, డబ్బు కోసం ఆశపడితే జరిగే పర్యవసానం ఏంటి? వీటన్నింటి కలబోతే ఈరోజు నేను చెప్పబోతున్న ఈ స్టోరీ. కర్ణాటక రాష్ట్రంలో గదగ్ అనే ఒక ప్రాంతం ఉండేది. ఆ ప్రాంతంలో ప్రకాష్, రుక్మిణి అనే భార్యాభర్తలు ఉండేవారు. వీళ్ళిద్దరికీ 1990 సంవత్సరంలో పెళ్ళైంది. సంవత్సరం తర్వాత వీళ్ళకి ఒక కొడుకు పుట్టాడు. కొడుక్కి వినాయక్ అని పేరు పెట్టారు. 1995 సంవత్సరంలో దురదృష్టవశాత్తు రుక్మిణి అనారోగ్య కారణాలతో చనిపోయింది. అప్పటికి వినాయక్ వయస్సు 4 సంవత్సరాలు. బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ ప్రకాష్తో, అరే నీకు ఇంకా వయస్సుంది, మళ్ళీ పెళ్లి చేసుకో, నీకోసం కాకపోయినా నీ కొడుకు కోసమైనా చేసుకో, వాడి వయసు 4 సంవత్సరాలే, వాడిని చూడ్డానికి, వాడి ఆలనా పాలనా చూడ్డానికి ఒక తల్లంటూ ఉండాలి కదా అని చెప్పేసరికి ప్రకాష్ సునంద అనే మహిళని పెళ్లి చేసుకున్నాడు. సునంద వినాయక్కి సవతి తల్లి. సవతి తల్లి అయినా కూడా కన్న తల్లిలాగా ప్రేమగా చూసుకునేది. 1997లో సునందకి ఒక కొడుకు పుట్టాడు. పుట్టిన కొడుక్కి కార్తిక్ అని పేరు పెట్టారు. ప్రకాష్ తన ఇద్దరు కొడుకుల్ని సమానంగా చూసుకునేవాడు, అల్లారు ముద్దుగా చూసుకునేవాడు. కార్తీక్, వినాయక్ ఇద్దరూ చిన్నప్పుడు ఆడుకునేవారు, చక్కగా ఉండేవారు. క్రమక్రమంగా పెరిగి పెద్దయ్యారు. తండ్రి ప్రకాష్ వీళ్ళిద్దరికీ సమానంగా ఆస్తులవి పంచుతూ ఉండేవాడు. వీళ్ళిద్దరినీ సమానంగా ఎటువంటి లోటు లేకుండా చూసుకునేవాడు. సవతి తల్లి అన్న పేరు లేకుండా, అటువంటిదేమీ రాకుండా తండ్రి ప్రకాష్ తన కొడుకుని జాగ్రత్తగా చూసుకునేవాడు. వినాయక్ పెరిగి పెద్దవాడయ్యాడు. వినాయక్ పెరిగి పెద్దయిన తర్వాత తన తండ్రి ఆస్తి మొత్తం తన సవతి తల్లికి, సవతి తమ్ముడికి ఇచ్చేస్తాడన్న అనుమానం కలిగింది. ఆ అనుమానం కాస్త క్రమక్రమంగా పెనుభూతమైంది. వినాయక్ తన తండ్రి ఇచ్చిన ఆస్తుల్ని తండ్రికి తెలియకుండా అమ్మేయడం మొదలుపెట్టాడు. ఈ విషయం తండ్రి ప్రకాష్ తెలిసి తన కొడుకుని మందలించాడు. ఏంట్రా, తరతరాలుగా వస్తున్న ఆస్తుల్ని నువ్వు ఇలాగ అమ్మేసుకుంటూ పోతే రేపు భవిష్యత్తు ఎలాగా? నీ భవిష్యత్తు కోసమే కదా నేను ఈ ఆస్తులను ఇచ్చింది, వీటిని అమ్మేసుకుంటావంటే రేపొద్దున నీకు ఏమీ కాకుండా అయిపోతావు అని మందలించేసరికి వినాయక్ తన తండ్రితో గొడవపడి ఇంటి నుంచి బయటకు వచ్చి వేరే చోట ఉండడం మొదలుపెట్టాడు. వేరే చోట ఉంటున్న వినాయక్కి ఆల్రెడీ తన తండ్రి ఆస్తి మొత్తం తన సవతి తల్లికి, తమ్ముడికి ఇచ్చేస్తాడన్న అనుమానం ఉంది. దానికి తోడు ఈర్ష్య, కోపం, ద్వేషం, అసూయ ఇవన్నీ కలిగాయి. ఎప్పుడైతే మనిషిలో ఇవన్నీ కలుగుతాయో ఎంతటి నీచానికైనా దిగజారిపోతాడు.
వినాయక్ వీళ్ళ ముగ్గురిని, అంటే తన తండ్రిని, సవతి తల్లిని, తమ్ముణ్ణి ముగ్గురిని లేపేస్తే ఏకైక వారసుడు తనే, ఆస్తి మొత్తం తనకే వస్తుంది అని ఒక తప్పుడు నిర్ణయం తీసుకుని పెద్ద తప్పుడడుగు వేశాడు. ఈ నెల 14 అంటే ఏప్రిల్ 14వ తారీఖు వినాయక్ ఫిరోజ్ అన్న ఒక వ్యక్తిని కలిశాడు. ఫిరోజ్ ఒక సుపారీ కిల్లర్, కిరాయి హంతకుడు, రౌడీ షీటర్. ఫిరోజ్ వయసు 29 సంవత్సరాలు ఉంటుంది. వినాయక్ ఫిరోజ్ని కలిసి, నీకు 3 హత్యల సుపారీ ఇస్తున్నాను, వాళ్ళెవరో కాదు, నా తండ్రి, నా సవతి తల్లి, తమ్ముడు. వీళ్ళ ముగ్గురిని హత్య చేశావంటే నీకు 65 లక్షల రూపాయలు ఇస్తాను. కానీ ఈ హత్యలు అనుమానం రాకూడదు. ఈ హత్యలు జరిగిన తీరు ఎలాగుండాలంటే దోపిడీ దొంగలు వచ్చి దొంగతనం చేసేటప్పుడు హత్యలు చేసినట్టుగా ఉండాలి, ఎవ్వరికీ అనుమానం రాకూడదు. వినాయక్కి తెలుసు తన తండ్రి ఇంట్లో భారీ స్థాయిలో నగదు, నగలు ఉంటాయని. వినాయక్ ఫిరోజ్తో, మీరు దోపిడీ చేయండి, దోపిడీ చేసినప్పుడు ఎంత మొత్తం దొరికితే నగలు కావచ్చు, డబ్బు కావచ్చు, అదంతా మీదే, నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, 65 లక్షల రూపాయలు ప్లస్ ఇది బోనస్ అని చెప్పేసరికి ఫిరోజ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. 65 లక్షల రూపాయలు పైగా దోపిడీ చేస్తే వచ్చిన డబ్బంతా తనదే. వినాయక్ తన తండ్రి, సవతి తల్లి, కార్తీక్ వీళ్ళ పేర్లు చెప్పాడు. వాళ్ళు ఎక్కడుంటున్నారో అడ్రస్ ఇచ్చాడు. కానీ వాళ్ళు ఎలా ఉంటున్నారో అని సంగతి చెప్పలేదు. ఎందుకంటే వినాయక్కి ఆ ఇంట్లో ఈ ముగ్గురే ఉంటారు, ఈవెన్ పని మనిషి కూడా రాదు అన్న సంగతి తెలుసు. ఫిరోజ్తో, నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళు, ముగ్గురుంటారు, ముగ్గురిని లేపేయాలి, ఇది డీల్. ఫిరోజ్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు, రెక్కి నిర్వహించడం మొదలుపెట్టాడు. కానీ ఫిరోజ్కి ముగ్గురిని హత్య చేయాలంటే అది తన ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. దాంతో ఫిరోజ్ తన సహచరులైన మరో 6 మంది సుపారీ కిల్లర్ని సంప్రదించి వాళ్ళకి ప్లాన్ చెప్పాడు. ముగ్గురు సుపారీ దొరికింది, 65 లక్షల రూపాయలు, దోపిడీ చేస్తే ఎంత డబ్బు నగదు దొరికిందో అదంతా మనదే అనేసరికి మిగతా 6 కిరాయి హంతకులు చాలా హ్యాపీగా ఒప్పుకున్నారు. మొత్తం 7 మంది రెక్కి నిర్వహించడం మొదలుపెట్టారు. ఇక్కడే కథలో చిన్న ట్విస్ట్ జరిగింది. ఏప్రిల్ 17వ తారీఖు కార్తీక్ ఎంగేజ్మెంట్ జరిగింది. కార్తీక్ ఎంగేజ్మెంట్కి బంధువులు, ఫ్రెండ్స్ చాలామంది వచ్చారు. ఏప్రిల్ 17వ తారీఖు కార్తీక్ ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. వచ్చిన బంధువులు, ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు. కొంతమంది బంధువులు మాత్రం మిగిలారు. ఆ మిగిలిన కొంతమంది బంధువులు ఏప్రిల్ 18వ తారీఖు కొంతమంది వెళ్ళిపోయారు. సునందకి సంబంధించిన దగ్గరి బంధువులు ముగ్గురు మిగిలారు. వాళ్ళ పేర్లు పరశురాం, వయసు 55 సంవత్సరాలు, పరశురాం భార్య లక్ష్మి, వయసు 45 సంవత్సరాలు, వీళ్ళిద్దరి కుమార్తె ఆకాంక్ష, వయస్సు 16 సంవత్సరాలు. వీళ్ళ ముగ్గురికి సాయంత్రం 7 గంటలకి ట్రైన్ ఉంది. ఇదే గదక్ అన్న ప్లేస్ నుంచి 500 కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో నగరంలో వీళ్ళ ముగ్గురు ఉంటారు.
సాయంత్రం పరశురాం, లక్ష్మి, ఆకాంక్ష వీళ్ళ ముగ్గురు ప్రకాష్, సునంద, కార్తీలకి బాయ్ బాయ్ చెప్పి వీడ్కోలు తీసుకుని బయలుదేరారు. కానీ ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల టైంకి రైల్వే స్టేషన్కి చేరుకోలేకపోయారు. వీరు వెళ్ళేసరికి రైలు వెళ్ళిపోయింది. దాంతో చేసేదేమీ లేక తిరిగి ఇంటికి వచ్చారు. ప్రకాష్, సునంద వీళ్ళు సర్లే Train miss అయితే అయింది, మరుసటి రోజు రిజర్వేషన్ చేయించుకుని మరుసటి రోజు నెక్స్ట్ డే వెళ్దాం, మీరు ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోండి అనడంతో వాళ్ళ ముగ్గురు ఆ రాత్రి అక్కడే ఉండిపోయారు. అంటే ఆ ఇంట్లో ముగ్గురు కాదు, ఆరుగురు. ప్రకాష్, సునంద, కార్తీక్, బంధువులైన పరశురాం, లక్ష్మి, వీళ్ళిద్దరు కూతురు ఆకాంక్ష. ఇక్కడ వినాయక్కి కానీ సుపారీ కిల్లర్స్ కానీ ఈ విషయాలు ఏమీ తెలియదు. ఎందుకంటే ఎంగేజ్మెంట్కి ప్రకాష్ తన కొడుకుని పిలవలేదు, గొడవైంది, అందుకే వినాయక్ ఎంగేజ్మెంట్కి రాలేదు. వినాయక్కి ఎంగేజ్మెంట్ జరిగింది, వీళ్ళింట్లో ముగ్గురు బంధువులు ఉన్నారు అన్న సంగతి తెలీదు. సుపారీ కిల్లర్స్ కూడా ఈ విషయాలు ఏమీ తెలియదు. ఫిరోజ్ ఏప్రిల్ 18వ తారీఖు మేము ఇంట్లోకి వెళ్ళి ముగ్గురిని అటాక్ చేసి లేపేస్తాము అంటే వినాయక్ దానికి ఓకే అన్నాడు. ఎందుకంటే వీళ్ళకి ఎవరికి ఏ విషయాలు తెలియవు. ఫిరోజ్ తన సహచరులైన మిగతా ఆరుగురు కిరాయిలతో కలిసి ఏప్రిల్ 19th early morning అంటే అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో ఇంట్లోకి ప్రవేశించారు. ఎందుకంటే 2 గంటలకి అందరూ గాఢ నిద్రలో ఉంటారు, అదే సరైన సమయమని ఏడుగురు కిరాయి హంతకులు ఇంట్లోకి ప్రవేశించారు. గ్రౌండ్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యారు. గ్రౌండ్ ఫ్లోర్లో హాల్లో పరశురాం, పరశురాం భార్య లక్ష్మి ఇద్దరూ పడుకుని ఉన్నారు. వీళ్ళిద్దరినీ ఈ కిరాయి హంతకులు రాడ్డు కత్తులతో దాడి చేసి విచక్షణారహితంగా పొడిచి హత్య చేసేశారు. మరో గదిలో నిద్రపోతున్న కార్తీక్ దగ్గరికి వెళ్ళారు. కార్తీక్ను కూడా రాడ్డు కత్తులతో దారుణంగా హత్య చేశారు. ముగ్గురిని హత్య చేశాం. ఆ తర్వాత బీరువాలు నగల్లో ఉన్న నగదు ఇవన్నీ దోచుకుందామని వీళ్ళు బీరువాలు ఇవన్నీ కెలుగుతున్న టైంలో మరో గదిలో అలికిడి వినిపించింది. ఏంటని ఆ గదిలోకి వెళ్ళేసరికి అక్కడ భయం భయంగా ఆకాంక్ష, 16 సంవత్సరాల ఆకాంక్ష చూస్తుండేసరికి ఈ కిరాయి హంతకులు ఆకాంక్ష మీద కూడా దాడి చేసి కత్తులతో రాడ్డుతో విచక్షణారహితంగా పొడిచి హత్య చేసేశారు. ఇదేంటి, ముగ్గురిని హత్య చేయమని మనకి సుపారీ వచ్చింది, ఇక్కడ ఇంకొక మనిషి ఉందా ఏంటి అని వీళ్ళు ఆశ్చర్యపోతూ సరే డబ్బు నగదు కోసం వెతుకుతున్న టైంలో ఫస్ట్ ఫ్లోర్లో ఒక గదిలో అలికిడి వినిపించింది. కిరాయి హంతకులకి షాక్ తిన్నారు. ఏంటి మళ్ళీ అలికిడి వినిపిస్తుంది అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఒక గదిలో ప్రకాష్, ప్రకాష్ భార్య సునంద ఇద్దరు ఉన్నారు. వీళ్ళు ఇద్దరూ లోపల ఉండే అరుపులు కేకలు పెడుతున్నారు, హెల్ప్ హెల్ప్ అని. కిరాయి హంతకులు ఫస్ట్ ఫ్లోర్లో ఆ తలుపు దగ్గరికి, ఆ గది దగ్గరికి వెళ్ళి నాక్ చేస్తున్నారు. లోపల నుంచి ప్రకాష్, సునంద ఇద్దరు హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉన్నారు. ఇదేంటి, మనకేమో ముగ్గురిని హత్య చేయమంటే ఈ ఇంట్లో మొత్తం ఇంకా ఎంతమంది ఉన్నారు? సరే మనకి సుపారీ ఇచ్చింది ముగ్గురిని, మనం ఎక్స్ట్రా ఒకరిని హత్య చేసాం, మొత్తం నలుగురిని, మన పని అయిపోయింది, మనకెందుకు వచ్చిన గొడవ, మళ్ళీ ఈ అరుపులు ఉన్న తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళు వాళ్ళందరూ లేచి వచ్చారంటే అనవసరంగా పట్టుబడిపోతామని ఆ కిరాయి హంతకులు దొరికిన కాడికి సంచులు, కిరాయి బీరువాలో ఉన్న డబ్బు ఇదంతా తీసుకుని పారిపోయారు. ఈ గదిలో, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న గదిలో ప్రకాష్, సునంద ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ లేటుగా నిద్రపోయారు. 2 గంటల ప్రాంతంలో ప్రకాష్కి వాష్రూమ్కి వెళ్లాల్సిన అవసరం వస్తే లేచాడు. సునంద కూడా లేచింది. వీళ్ళు లేచేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఈ కిరాయి హంతకులు దాడి చేసి హత్యలు చేస్తుండటంతో బాధతో అరుస్తున్నారు. దాంతో తలుపులు తీసుకుని వచ్చి చూసేసరికి కిరాయి హంతకులు 7 మంది దాడి చేయడం కనిపించి భయంతో గదిలోపలికి వెళ్ళి గొళ్ళెం పెట్టేసుకున్నారు. ఆ తర్వాత ప్రకాష్ హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ పోలీసులకి కాల్ చేశాడు. పోలీసులు తెల్లవారుసరికి వచ్చారు. వచ్చి చూసేసరికి హాల్ మొత్తం భీతావాహంగా, బీభత్సంగా, భయంకరంగా ఉంది. నలుగురు డెడ్ బాడీలు రక్తపు మడుగులో పడున్నాయి. హాల్ అంతా రక్తంతో నిండిపోయింది. సీన్ ఆఫ్ అఫెన్స్ని బట్టి పోలీసులు ఇది దోపిడీ దొంగల పనేమో అని అనుకున్నారు. ఎందుకంటే బీరువాలోని బట్టలు ఇవన్నీ చిందరవందరగా పడేసి ఉండడంతో దోపిడీ దొంగలు వచ్చి ఈ పని చేశారేమో అని అనుకున్నారు. కానీ పోలీసులకి ఒకవేళ దోపిడీ దొంగలు వస్తే వాళ్ళు దోపిడీ చేసి వెళ్ళిపోతారు, అంతే తప్పితే ఇలా తీరిగ్గా హత్యలు చేసి ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళి డోర్ని నాక్ చేసి ఇదంతా చేయరే అన్న అనుమానంతో అప్పుడు పోలీసులు ప్రకాష్ సునందలతో మీకెవరైనా శత్రువులు ఉన్నారా అని అడిగారు. అప్పటికే ప్రకాష్ సునందలు కొద్దిగా షాక్లో ఉన్నారు. ఆ షాక్ నుంచి తేరుకున్న తర్వాత మాకు శత్రువులంటూ ఎవరూ లేరు అని చెబుతూ, నా పెద్ద కొడుకున్నాడు వినాయకు, వాడు ఆస్తి డబ్బు విషయంలో గొడవపడి బయటికి వెళ్ళిపోయాడు, బయట ఎక్కడో ఉంటున్నాడు, ఈ ఎంగేజ్మెంట్ కూడా రాలేదని చెప్పేసరికి పోలీసులకి ఎక్కడో అనుమానం కలిగింది. దాంతో పోలీసులు వినాయక్ ఫోన్ నంబర్ని సర్వలాన్స్లో పెట్టారు. వినాయక్ సిడిఆర్ కాల్ డేటా మొత్తం అంతా తీసి పరిశీలిస్తే ఏప్రిల్ 18వ తారీఖు వినాయక్ ఫిరోజ్తో మాట్లాడినట్టుగా ఉంది. పోలీసులకి ఫిరోజ్ సంబంధించిన ఫోన్ నంబరు, ఆడు వివరాలన్నీ ఉంటాయి. ఎందుకంటే ఫిరోజ్ అన్నవాడు ఒక నటోరియస్ క్రిమినల్, కిరాయి హంతకుడు. పోలీసులకి ఈ వినాయక్ ఫిరోజ్తో ఏం పని, వాడు ఒక నటోరియస్ క్రిమినల్, అటువంటి వాడితో వినాయక్ ఏం పని పడిందా అని ఫిరోజ్ కాల్ డేటా మొత్తం పరిశీలిస్తే ఫిరోజ్ ఎవరెవరితో మాట్లాడింది, మిగతా సుపారీ కిల్లర్స్తో మాట్లాడింది, ఆ వివరాలన్నీ పోలీసులు తెలిసాయి. దాంతో ఫిరోజ్ లొకేషన్ ఆధారంగా పోలీసులు ఫిరోజ్ను అదుపులోకి తీసుకున్నారు. మరో టీం వినాయక్ని అదుపులోకి తీసుకుంది. ఎప్పుడైతే ఫిరోజ్ని అదుపులోకి తీసుకున్నారో ఫిరోజ్ తన సహచరుల గురించి సమాచారం ఇచ్చాడు. దాంతో పోలీసులు మిగతా 6 కిరాయి హంతకుల్ని కొంతమందిని మహారాష్ట్రలో, కొంతమందిని గోవాలో, మరో ఇద్దరిని కర్ణాటకలోనే అరెస్ట్ చేసి అందరినీ అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఫిరోజ్ని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఫిరోజ్ జరిగిందంతా చెప్పాడు. మాకు వినాయక్ అన్నవాడు ముగ్గురిని హత్య చేయాలని సుపారీ ఇచ్చాడు. ప్రకాష్ని, సునందని, కార్తిక్ని 65 లక్షల రూపాయలకి డీల్ కుదిరింది. అడ్వాన్స్గా 10 లక్షల రూపాయలు 2 లక్షలు ఇచ్చాడు. కానీ మాకేం తెలుసు, వీళ్ళ ముగ్గురితో పాటు మరో ముగ్గురు బంధువులు ఉంటారన్న సంగతి మాకు తెలియదని చెప్పాడు.
దాంతో పోలీసులు సుపారీ తీసుకుంది ముగ్గురికి, హత్య చేసింది నలుగురికి, ఇద్దరు బతికి బయటపడిపోయారు. ఆ ఇద్దరు ప్రకాష్, సునందలు ఒకవేళ తలుపు తెరిచుంటే వాళ్ళ ఇద్దరిని కూడా ఈ కిరాయి హంతకులు హత్య చేసేవారు. దాంతో 6 శవాలు ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాయి. ఇద్దరు అదృష్టం కొద్దీ తప్పించుకున్నారు. ఇప్పుడు విధి చూడండి ఫ్రెండ్స్, విధి ఆడిన నాటకం అనొచ్చా లేకపోతే మరోదనొచ్చా ఏంటో తెలియదు, కానీ ఎంగేజ్మెంట్కి ఎక్కడో ఉంటున్న బంధువులు వచ్చారు. అభం శుభం తెలీదు, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. కానీ వాళ్ళ ముగ్గురు ఈ దుండగుల చేతిలో హత్య గావించబడ్డారు. పరశురాం, పరశురాం భార్య లక్ష్మి, 16 సంవత్సరాల ఆకాంక్ష. ఈ ముగ్గురు Train miss అయినందువల్ల ఆ రోజు రాత్రి అక్కడే గడపాల్సి వచ్చింది. దాంతో హత్యకు గురయ్యారు. దీనికి మాస్టర్ మైండ్ అయిన వినాయక్ పెద్ద కొడుకు ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నాడు. కిరాయి హంతకులకి హత్యల సుపారీ ఇచ్చినందువల్ల వినాయక్ కూడా హంతకుడే అవుతాడు. రేపొద్దున కోర్టులో వినాయక్కి ఉరిశిక్ష పడచ్చు, లేదా యావజ్జీవ కారాగార శిక్ష, తక్కువలో తక్కువ యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. అంటే జీవితాంతం జైల్లోనే ఉండాలి. ఇప్పుడు బాపుకుందేంటి? ఏం సాధించాడు? మరో వారసుడైన తన తమ్ముని కూడా హత్య చేయించాడు. ఇప్పుడు ఇద్దరు మిగిలారు తల్లిదండ్రులు, ఇద్దరూ ముసలాళ్లే, ప్రకాష్, సునంద. ఒక కొడుకు చనిపోయాడు, మరో కొడుకు జీవితాంతం జైల్లో ఉంటాడు, లేదంటే ఉరి శిక్ష కూడా పడవచ్చు. ఇప్పుడు ఆ ఆస్తినంతా ఎవరికి ఇవ్వాలి? ఇలా మనిషి ఎందుకు ఆశపడతాడో తెలిసి తెలిసి కూడా ఎందుకు తప్పులు చేస్తాడో అన్నది సంగతి తెలియదు. వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళలేము. పోయేటప్పుడు ప్రతి మనిషికి ఒకవేళ సమాధి చేస్తే 6 అడుగుల స్థలం, ఒకవేళ దహన సంస్కారాలు చేస్తే కాలి బూడిదైపోతాడు. ఆ బూడిద తీసుకెళ్లి కలుషితమైన నదుల్లోనే కలపాలి. ఆ నదుల్ని కూడా కలుషితం చేసింది మనుషులే. ఏ నది స్వచ్ఛంగా ఉంది? ఆ కలుషితమైన నదిలో ఈ అస్థికలు కలుపుతారు లేదా పాతి పెడతారు. తీసుకెళ్లేది ఏముంది? అయినా సరే మనిషి ఆశకి అంతు పొంతు అన్నది ఉండదు. ప్రతి మనిషి వందల వేల కోట్లు సంపాదించుకుంటాడు. ఎవడి కోసం సంపాదించుకుంటాడు? పోయేటప్పుడు ఏమైనా తీసుకెళ్తాడా? వారసులకి ఇచ్చెళ్తారు, తినుస్తారు, బలుస్తారు. ఆ వారసులు వారసులు ఇట్లా మన దేశంలో చాలా తక్కువ మంది దగ్గరే అపారమైన సంపద ఉందన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. వెళ్ళేటప్పుడు ఆడు ఏమీ తీసుకెళ్ళడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో నీతి వాక్యాలు ఉన్నాయి, కానీ పాటించేది ఎవరు? దురదృష్టం కొద్దీ ఇలా జరిగిపోయింది. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. ఈ స్టోరీ మీద తప్పకుండా మీ అభిప్రాయం తెలియజేయండి. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.